సమానం. హల్లెలూయా. ప్రార్థన లేని క్రైస్తవుడు, ప్రార్థన లేని కుటుంబం, ప్రార్థన లేనిటువంటి వి- ఆ వ్యక్తి ఆ ఎవరట చెప్పండి? బ్రతికి ఉన్నా చనిపోయిన వాడితో సమానం. నువ్వు బ్రతుకున్నా ఒకటే, చచ్చిపోయినా ఒకటే. అంటే నువ్వు ఎందుకు నీకు దేవుడు ప్రార్థన చేయాలి అని అంటున్నాడంటే, ప్రార్థన చేస్తే సాతాను నీ యొద్దకు రాడు. ప్రార్థన చేస్తే నీకున్న బలహీనతలు పోతాయి. ప్రార్థన చేస్తే నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. ప్రార్థన చేస్తే నీ బ్రతుకులు బాగుంటాయి. ప్రార్థన చేస్తే నిత్య రాజ్యములు అడుగుపెట్టే ద్వారాలు తెచ్చుకుంటావు. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రాముఖ్యమైనటువంటి మాట ఏంటో తెలుసా? ప్రార్థన. హల్లెలూయా. ఏముంది నీ జీవితంలో? మొదటగా ఏమున్నా లేకున్నా నువ్వింటే నాకు చాలు యేసయ్యా అన్న పాటలో ఉన్నటువంటి అర్థం ఏంటో తెలుసా? నేను నీతో ఉండగలిగాలంటే మొదట నాకు ప్రార్థన ఉంటే చాలు. ఆమేన్. ఏమున్నా లేకపోయినా చాలు, ఆస్తులున్న అంతస్తులు లేకపోయినా నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే నిన్ను దేవుడు ఎలా హెచ్చించాలో, ఎలా జీవింప చేయాలో చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదట ప్రార్థన. మొదట ఏంటంట? ప్రార్థన. ప్రార్థన లేని క్రైస్తవుడు దేనితో సమానము? బ్రతికి ఉన్నను చనిపోయిన వాడితో సమానం. ఆమేన్. ఏ ఏం చెప్పండి? ప్రార్థన లేని క్రైస్తవుడు, చెప్పండి అది కూడా, ప్రార్థన లేని క్రైస్తవుడు, ప్రార్థన లేని కుటుంబము, చెప్పాలా? ప్రార్థన లేని క్రైస్తవుడు, ప్రార్థన లేని కుటుంబము చనిపోయిన వానితో సమానం. నువ్వు చనిపోతున్నావో బతుకుతున్నావో నువ్వే తెలుసుకో. హల్లెలూయా, హల్లెలూయా.